దానిపైన దశాబ్దాలుగా పోరాటం జరుగుతుంది వన్ వన్ ఆఫ్ ద ఏమండి గౌరవ ఎమ్మెల్యే గారు జిడ్డుకల్ పంచాయతీ అనేది నాన్ షెడ్యూల్ అనేటటువంటి టాపిక్ దశాబ్దాల కాలంగా నలుగుతుంది దానిపైన ఏజ్ ట్రైబల్ ఎమ్మెల్యేగా మీ క్లారిఫికేషన్ మాకు కావాలి ఫస్ట్ ఒక తేదీలే మీరు ఎన్నికల్లో మీ పంచాయతీ ఏరియాలో తిరిగేటప్పుడు తిరిగేటప్పుడు గాండ్రగడ్డ రేగుడిగడ్డ అనేది ప్రస్తావనలోకి వచ్చింది విత్ ఇన్ సిక్స్ మంత్స్ లో కంప్లైంట్ చేస్తా ఉన్నారు మీ పార్టీ కార్యకర్తలే లోవలక్ష ఒక్క మాట మేడం ఒక్క మాట ఒక్క మాట రీజెంట్ చెప్పనివ్వండి నన్ను చెప్పనివ్వండి మా దీనిమయ్య గారు లోవలస్లో మీరు గడ్డని ఆరు నెలల్లో వినండి చెప్పండి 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 ఎలక్షన్ ప్రచారానికి వెళ్ళినప్పుడు మూడు నెలల్లో మంత్స్ మూడు నెలలు మేడం మూడు నెలల్లో మేడం ఏజెన్సీ చేస్తాను అన్నాడు చె గొడవ ఎమ్మెల్యే పెద్ద సర్పంచ్ పెద్ద మూడు నెలలు కాదు సర్పంచ్ అవుతుందా తెలుసా ఐనో ఐనో

సమస్యలు మా సమస్య పక్కదారి వ్యక్తిగత విషయాలు తీసుకొస్తున్నారు ఇది చెప్పకండి మీరు గోదాపురం సంపాదించారా లేకపోతే సంపాదించారా లేదంటే తెలంగాణలో సంపాదించారా లేదంటే మా ప్రాబ్లమ్స్ అండి ఫస్ట్ మీరు శాసనసభ మండల మేడం దిస్ ఇజ శడ్యూల్ సెట్మెంట్ ఇట్ ఇజ్ నైన్